సామెతలు 28:27 వచనంలో ఒక మాట ఉంటుంది. అదేంటంటే, బీదలకు ఇచ్చువానికి లేమి కలగదు, కన్నులు మూసుకుని వానికి బహుశాపములు కలుగును అని చెప్తా ఉన్నాడు. మరి ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే బీదలకు ఇచ్చేవాడికట లేమి కలగదు. బీదలకి మనలో మనకు కలిగిన దాంట్లో కొంతైనా సరే బీదలకు ఇస్తే మనకట లేమి కలగదట. మనకు ఎటువంటి లోటు కూడా కలగకుండా మన దేవుడు పోషిస్తాడు. ఒకవేళ బీదవాణ్ణి, ఒక రోగిస్ట్ని వారిని చూసి మనం కన్నులు తిప్పుకొని కనుక వెళితే, మూసుకొని అని చూడనట్టుగా మనం వేషధారణతో కనుక వెళితే బహుశాపాలు మనకి కలుగుతాయట. ఎందుకంటే దేవుడు నిన్ను ఆశీర్వదించి నీకు కొంత ఇచ్చినప్పుడు నువ్వు దాన్ని పేదలకు కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనకు అందరికి కూడా ఉంటుంది.